నేడు కొయ్యలగూడెం గ్రామంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎయిటీ త్రీ సంవత్సర కాల పూర్వ విద్యార్థులు చేసినటువంటి శ్రీ సరస్వతి దేవి విగ్రహ ఆవిష్కరణ ఆహ్వానం మేరకు పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ శ్రీ బాలరాజు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి శ్రీ కరాటం సాయి పాల్గొని సరస్వతి దేవి విగ్రహ ఆవిష్కరణ చేయడం జరిగింది చిత్ర బాలరాజు ప్రసంగిస్తూ విద్య అనేది రెండు రకాలుగా అవసరం ఉంటుందని తెలిపారు ఒకటి జీవనోపాధి ఎలా కల్పించాలో నేర్పిన ఎలా జీవించాలో నేర్పించేది కూడా విద్య అని బాలరాజు పేర్కొన్నారు ఈ కార్యక్రమం కళాశాల సిబ్బంది మరియు పూర్వ విద్యార్థులు కలిసి పోలవరం శాసనసభ్యులు బాలరాజును ఘనంగా సత్కరించడం జరిగింది ఈ కార్యక్రమం శిల్పి శ్రీనివాస్ మరియు స్థలదాత కొల్లూరు రవీంద్ర ఎమ్మెల్యే చిర్రి బాలరాజు మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి కరాటం సాయి తదితరులు పాల్గొన్నారు ఉదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను అలాగే ఇందాక ప్రిన్సిపల్ గారు అన్నారు మా ఒకసారి రోడ్డుకి వచ్చి చూడండి అని నేను గత పది సంవత్సరాలు బట్టి నేను ఈ రోడ్లోనే తిరుగుతున్నాను గత పది సంవత్సరాలు బట్టి నాకు కష్టం తెలుసు మీరు పడేటువంటి ఇబ్బంది తెలుసు ప్రతి విషయం నేను ఈ పది సంవత్సరాల్లో గ్రహించాను కాబట్టి ఈరోజు నేను పరిపాలన అనేది మీకు అందరికీ దీన్ని విధంగా చేస్తున్నాను నేను గెలిచి నలభై రోజుల్లో నలభై యాభై రోజుల్లో అనేకమైన సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది తక్షణమే ఏదైతే ఇమీడియట్గా జరిగే పనులు కూడా పది పదిహేను సంవత్సరాలు బట్టి ఆగిపోయినటువంటి పనులు కూడా చాలా వేగవంతంగా చేయడం జరిగింది అలాగే మొన్న పవన్ కళ్యాణ్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని మాకు పంచాయతీ నిధులు కావాలి మాకు అభివృద్ధి కావాలి అలాగే మీరు ఏమై ఏం చేస్తారో తెలియదు మాకు కావాలని చెప్తే వెంటనే మీరు ఏది అడిగినా సరే ఇవ్వాలని ఆయన ఆ రోజు చెప్పడం జరిగింది తప్పకుండా మీరు ఏదైతే అనుకుంటున్నారో రోడ్ల విషయం దాని విన వెంటనే మేము నిధులు కేటాయించి తప్పకుండా రోడ్లు వేసినటువంటి పరిస్థితి అలాగే ఎన్నికల్లో మేము ఏదైతే హామీ ఇచ్చామో ఇక్కడ ముఖ్యంగా హాస్పిటల్ ఇక్కడ ముఖద్వారం ఏజెన్సీ ముఖద్వారం అనేటువంటి హాస్పిటల్ ముప్పై పడకలు ఉన్నటువంటి హాస్పిటల్లో ఆరు పడకలు చేశారు దీన్ని ఇమీడియట్లీగా డిఎండిహెచ్ గారితో మాట్లాడి దీన్ని మళ్ళీ ముప్పై పడకల హాస్పిటల్కి ఆర్డర్ తీసుకోవడం జరిగింది దానిలోనే ముప్పై పడకల హాస్పిటల్ కూడా మీకు ఓపెన్ చేయడం జరుగుతుంది అలాగే డిగ్రీ కాలేజీ గురించి కూడా నాకు ఇది ఇప్పటి సమస్య కాదు గత ఇరవై ముప్పై సంవత్సరాలు బట్టి ఉండేటువంటి సమస్య దీనిపై నేను గెలిచిన వెంటనే ఎక్కడున్నటువంటి ఉన్నతాధికారులతో మాట్లాడితే ల్యాండ్ ఎక్విజేషన్ చేయాలండి అది చేస్తే ఇమీడియట్లీగా కాలేజీ వస్తుందని చెప్పడం జరిగింది దాన్ని కూడా మళ్ళీ మాటిస్తున్నాను డిగ్రీ కాలేజీని కూడా చాలా మేము ముందుకు ల్యాండ్ కూడా తెలియజేస్తున్నాను అలాగే ముఖ్యంగా మీ అందరినీ మర్చిపోకుండా ఉండడానికి ఏంటంటే ఈరోజు పోలవరం నియోజకవర్గంలో మేము గెలిచామంటే కారణం కోయలుగూడెం మండలం నేను మా జీవితంలో మర్చిపోతున్నటువంటి మండలం కోవిగూడమే మీ అందరు కూడా గుర్తు పెట్టుకోండి నేను ఎప్పుడు కూడా కోయలుగూడెం మండలాన్ని ఏ గ్రామాన్ని కూడా మర్చిపోను ప్రతి గ్రామంలో చిరు పవన్ దాస్ గారి పని ఉంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను మీ అందరికీ రోజు కోవిగూడెం మండలం అనేటువంటి మండలంలో ఈ రోజు నాకు ఎంతో సహాయ సహకారాలు అందించారు నేను మీ అందరూ కూడా రుణపడి ఉంటాను ఈ రుణాన్ని మీరు అధికారం ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఈ అధికారాన్ని ఉపయోగించుకొని మీకు ఏదైతే అభివృద్ధి కావాలో అభివృద్ధి కూడా ఎప్పుడు అందించే విధంగా మళ్ళీ ఇంకొక పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు మీరు నన్నే ఎన్నుకునే విధంగా నేను మళ్ళీ కేసుకెళ్తాను